అండి, welcome to Sandhya collection. ఈ రోజు వచ్చేసి మళ్ళీ కంప్యూటర్ బ్లౌజెస్ వచ్చాయండి. ఇంకో కలెక్షన్ చూపించాండి, చూడండి. ఈ కలెక్షన్ వచ్చేసింది. వర్క్ వచ్చేసి చాలా బాగుందండి. ఇది మాత్రం ఇలా వచ్చేసింది చూడండి. ఇంకా బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేసింది. ఇది వచ్చి ముందు ప్రింట్ వచ్చేసి ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. హ్యాండ్కి వచ్చేసి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. మళ్ళీ అది వచ్చేసి ఇక్కడ అట్లా డబల్ పట్టి లాగా పెట్టి ఇట్లా వచ్చేసింది చూడండి. చాలా బాగుందండి డిజైన్ వచ్చేసి. ఇందులో కలర్ కాంబినేషన్ లాగానే ఉన్నాయి, చూపిస్తానండి. ఈ స్టాక్ వీడియో తీయకతోనే అయిపోతుందండి. బుక్ చేసుకోండి నచ్చితే. చాలా బాగున్నాయండి డిజైన్ వచ్చేసి. ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి. ఇది వచ్చి గ్రీన్. ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్, నెమలి బ్లూ. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ వచ్చేసి బ్లూ. ఇది వచ్చేసి వాయిలెట్. ఇది వచ్చేసి బ్లాక్ వచ్చేసి వచ్చేసిందండి. ఇవన్నీ చాలా బాగున్నాయండి. కలర్స్ మాత్రం చాలా నీట్ గా చేశారండి. వర్క్ వచ్చేసి ఓన్లీ మీకు ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ పెట్టండి, బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా నీట్ గా ఉందండి. కామెంట్ బాక్స్ లో నచ్చితే మీకు కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి. చాలా బాగున్నాయండి కలెక్షన్ వచ్చేసి. బాయ్ అండి.